Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ నెత్తాళ్ళు టమాటా కూర. అందుకు కావలసిన పదార్థాలు: రెండు పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీల్చి పెట్టుకున్నామండి, రెండు టమాటాలు సన్నగా తరిగి పెట్టాము, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాము, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఈ వంద గ్రాముల నెత్తాళ్ళండి. వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇలా తల తీసేయడం, హెడ్, ఇలా తోక అంటే టెయిల్, ఈ రెండింటిని అలా తీసేయడం. ఇందులో నల్లగా ఉంటుందండి ఇలాగా, అది తీసేసుకున్నాం అనుకో, ఇంకా తర్వాత క్లీన్ చేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టానండి. ఇందులో ఒక రెండు గరెట్లు ఆయిల్ వేస్తున్నాను. దీన్ని కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు తరిగి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఇవి వేసేసుకోవాలా. సన్నగా తరిగేసుకున్నాం కాబట్టి బాగా త్వరగా మెత్తబడతాయి. ఇందులో రెండు పచ్చిమిర్చి చీల్చి పెట్టాము, కొంచెం మెత్తబడినిద్దాం. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడ్డాయండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇందులో బాగా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ఉంది కదా, ఈ టమాటాలను కూడా కొంచెం మెత్తగా వేగనివ్వాలి. ఇందులోనే కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసేస్తాము, కొంచెం సేపు వేగనిద్దాం. ఇప్పుడు చూద్దామండి, బాగా టమాటాలు కూడా వాడేయండి, బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు, సాల్ట్ మనకి తగినంత వేసుకోవచ్చు. అలా కలిపేసి ఇప్పుడు ఇందులోనే ఒక్క స్పూన్ అండి, ఈ స్పూన్ సరిపోద్ది, అల్లం వెల్లుల్లి పేస్టు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేదాకా అలాగ మీడియం ఫ్లేమ్లో వేగనిస్తాను. బాగా పచ్చి వాసన పోయిందండి, బాగుంది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి నె నెత్తాళ్ళని. ఏం లేదండి, బాగా నాలుగైదు సార్లు కడిగాము, చాలా బాగా కడిగేసి పెట్టుకున్నానండి. నీట్గా కడుక్కుంటే స్మెల్ లేకుండా ఇసుక లేకుండా బాగా వస్తుంది. ఇలా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత ఇందులోనే ఒక స్పూను కారం అండి, ఒక స్పూన్ సరిపోద్ది, ఎందుకంటే రెండు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సరిపోద్ది.
ఎక్కువసేపు మెత్తాళ్ళు కడిగేటప్పుడు నాననివ్వాల్సిన పని లేదండి, ఎందుకంటే మెత్తబడిపోతాయి. మనం ఒకేసారి కడిగేసుకోవాలా. ఒక్క స్పూను ధనియాల పొడి అండి. ఇప్పుడు మళ్ళా బాగా కలిపి ఒక నిమిషం సేపు ఇలా వేగనిస్తానండి. కొంచెం అలా ఈ మెత్తాళ్ళు ఇవన్నీ అండి, ఏమండి మెత్తాళ్ళని మేమంటాం, కొన్ని దగ్గర నెత్తాళ్ళు అంటారు, అందుకని అదేం కన్ఫ్యూజ్ లేదు, మెత్తాళ్ళైనా నెత్తాళ్ళైనా ఒకటే. ఇందులో కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్, అంటే కొంచెం మెత్తాళ్ళు మునిగేదాకా ఉడకాలి కదా, ఇప్పుడు దాకా ఫ్రై అయింది. ఇప్పుడు ఉడికితే మనకి నీళ్ళన్నీ ఇంకిపోయి బాగా ఆయిల్ తేలి పైకి వస్తుంది. హైలో బాగా ఉడుకుతూ ఉంది తెల్లినట్టుగా. ఇలా వచ్చిన తర్వాత బాగా బుడగలు వస్తాయి. ఇలా తెల్లతా ఉంటే కూర మనం కొంచెం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, నీళ్లు బాగా తగ్గిపోయి ఆయిల్ బాగా తేలి పైకి వస్తుంది, కూర బాగుంటుంది. చూద్దామండి, కూర బాగా దగ్గరగా ఉడికిపోయిందండి. ఇంకేం లేదండి, ఫైనల్గా కొత్తిమీర వేసేసి అలా కొంచెం కలిపేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. నెత్తాళ్ళండి, మేము మెత్తాళ్ళు కూడా అంటాము. నెత్తాళ్ళ కూర రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ నాన్ వెజ్ తినేవాళ్ళు ట్రై చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్కడ పట్టినా మార్కెట్ల దగ్గర దొరుకుతాయి, టౌన్లలో అయితే మార్కెట్ల దగ్గర దొరుకుతాయి, విలేజ్లో అయితే తీసుకొచ్చి అమ్ముతారు. ఏముంది, తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.